ఎన్నిసార్లు తిన్నా బోర్ కొట్టకుండా మళ్ళీ మళ్ళీ తినాలనిపించే ప్రాన్స్ ఫ్రైని ఎలా చేసేయాలో ఈ వీడియోలో చూసేద్దాం. దానికోసం నేను ఇక్కడ ఒక కేజీ రొయ్యల్ని తీసుకుని క్లీన్ చేసుకున్నాక హాఫ్ కేజీ రొయ్యలు అయ్యాయి. దానిలో పసుపు,
ఉప్పు, కారం, మిరియాల పౌడర్, జీలకర్ర పౌడర్, ధనియా పౌడర్, ఒక నిమ్మచెక్క వేసుకుని మంచిగా కలుపుకోవాలి. కలుపుకున్న దానిలోకి ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కొంచెం ఆయిల్ వేసుకుని మంచిగా కలుపుకొని ఒక ఇరవై నిమిషాలు మ్యారినేషన్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఒక మూడు నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. దానిలోకి ఆనియన్స్ని వేసుకుని ఆనియన్స్ వేగాక పచ్చిమిరపకాయలని, కరివేపాకుని కూడా వేసి మంచిగా వేయించుకోవాలి. ఆనియన్స్ బాగా వేగాక మనం మ్యారినేషన్ చేసుకున్న ప్రాన్స్ని కూడా వేసి మంచిగా కలుపుకొని వా ఇలా వాటర్ సపరేట్ అవుతూ ఉంటుంది కదా, ఆ టైంలో మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు ఉడికించుకుంటే వాటర్ అంతా ఎగిరిపోయిద్ది. ఆ తర్వాత దానిలోకి మనం ఎటువంటి ఎక్స్ట్రా వాటర్ అనేది యాడ్ చేయని అవసరం లేదు. దాని నుంచి రిలీజ్ అయిన వాటర్తో ప్రాన్స్ కుక్ అయిపోద్ది. ఇంకా లాస్ట్లోనే కొంచెం కారాన్ని, కొంచెం జీలకర్రని వేసి మంచిగా కలుపుకొని మంటలో లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేస్తూ ఉంటే మనకి మంచిగా ఫ్రై అయిపోతుంది.
సింపుల్గా ఇంట్లో ఉండే వాటితోని ఈ ప్రాన్స్ ఫ్రైని టేస్టీగా తయారు చేసుకోవచ్చు. దీనికి రసం.